ఈ వర్తమానం వినే విధానంలోనే ఆశీర్వాదం ఉంది. ఈ మాట నమ్మదగినది. ఏ స్థలములో నుంచి అయితే ప్రజలు ప్రార్థనకు పరుగులు తీస్తారో ఆ ప్రాంతం బాగుంటుంది. ఏ ఇంటిలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రార్థన కోసం పరిగెత్తుతారో ఆ ఇల్లు బాగుంటుంది. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి అంటే ఆ నామం గొప్ప నామం, అద్భుత నామం, ఆశ్చర్యకరమైన నామం. ఆ నామములో అడిగి ఆమేన్ అంటే అద్భుతాలు జరుగుతాయి. So today let us uh, look to the topic, not to walk.
ఈరోజు అంశము నడుచు కొనక.
So many people are saying walking is very good.
చాలామంది అంటూ ఉంటారు కదా, నడవడం చాలా మంచిదండి అని.
It's a good exercise.
అది మంచి అభ్యాసము.
So if we exercise, uh, if we walk every day, that is uh, a symbol of good health and fitness.
మనం రోజు కూడా ఈ రీతిగా నడుస్తూ ఉంటే, ఆ రీతిగా వ్యాయామం చేస్తూ ఉంటే అది మంచి ఆరోగ్యానికి గుర్తుగా ఉందని చెప్పి చాలామంది అంటూ ఉంటారు.
Why, Pastor, not to walk? What is this subject?
అయితే పాస్టర్ గారు మీరేంటి నడుచుకొనక అంటున్నారు, ఇదేం అంశం అని చెప్పి మీరు అనొచ్చు.
So as we are meditating, then we can understand what kind of subject we are dealing with.
మనము ధ్యానించుచుండగా మనం ఎటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నామో మీకు అర్థమవుతుంది.
Galatians chapter five, verses from sixteen to twenty-five.
గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు చదువుకుందాం.
These verses are speaking a wonderful truth.
ఈ వచనాలన్నీ కూడా అద్భుతమైన సత్యంను తెలియచేయుచున్నాయి.
What uh, the believer must do and what must not do.
ఒక విశ్వాసి ఏం చేయాలి, ఏం చేయకూడదు,
How to walk and how not to walk.
ఏ రీతిగా నడవాలి, ఏ రీతిగా నడవకూడదు.
So every believer, every individual should not walk by flesh, but everyone should walk in spirit.
ప్రతి ఒక్కరూ కూడా శరీరానుసారముగా నడుచుకొనక ఆత్మానుసారముగా నడుచుకొనవలసిన వారై ఉన్నారు.
So today, so we are going to see uh, point number one,
ఈ రోజున మొట్టమొదటి విషయం మనం చూడబోతూ ఉన్నాం,
walking in the flesh.
శరీరానుసారముగా నడుచుట.
Holy Spirit, God is forbidding the walking in the flesh.
శరీరానుసారముగా నడుచుటను పరిశుద్ధాత్మ దేవుడు అడ్డగించుచున్నాడు.
If we walk by uh, the flesh, we are supposed to die.
శరీరానుసారంగా నడిస్తే మనం చావవలసిన వారమై ఉన్నాం.
We, sh- we sh- uh, shall not inherit the kingdom of God.
అదే రీతిగా మనము దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేము.
We're going to miss the kingdom of God.
మనము దేవుని రాజ్యాన్ని పోగొట్టుకుంటూ ఉన్నాం.
If we walk through the Spirit, the Spirit will produce the fruit.
అయితే ఆత్మానుసారంగా నడిచినట్లయితే ఆత్మ మనకు ఫలములను అనుగ్రహిస్తుంది.
If we walk by the flesh, and the flesh also produce some fruit.
శరీరానుసారంగా నడిస్తే శరీరము కూడా కొన్ని ఫలాలను ఇస్తుంది.
Romans chapter eight verse four.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం,
He did this so that uh, the just requirement of the law would be fully satisfied for us who no longer follow our sinful nature, but instead follow the Spirit.
శరీరంను అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకును మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారం నిమిత్తమై దేవుడు తన సొంత కుమారుని పంపెను.
So we should not walk uh, by the flesh.
కాబట్టి శరీరమును అనుసరించి మనం నడుచుకొనకూడదు.
So we should not walk in the manner of men.
కాబట్టి మనుష్య మనుష్య రీతిగా మనము మనుష్యేచ్ఛల ప్రకారం నడుచుకొనకూడదు కూడా.
We should not walk by flesh. We should not walk by manner of man.
మనము శరీరానుసారంగా నడుచుకొనకూడదు. అలాగే మనుష్యేచ్ఛల ప్రకారము కూడా మనము నడుచుకొనకూడదు.
First Corinthians chapter three verse three.
మొదటి కొరింథీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము,
For you are still controlled by sinful nature. You are jealous of one another and quarrel with each other. Doesn't that prove you are controlled by sinful nature? Are you not you are living like people of the world?
మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా?
So you have a jealousy among you, you, you have a anger among you, and uh, with this you say that you are a believer of God.
మీలో అసూయయు కలహము ఉండగా మీరు నేను దేవుని సంబంధిని విశ్వాసిని అని చెప్పుకుంటూ ఉన్నారు.
You have a quarrel among you.
మీలో కలహం ఉంది,
You have a jealousy.
మీకు అసూయ ఉంది,
Even though you are claiming that you are a child of God.
మీరు దేవుని బిడ్డలను చెప్పుకుంటున్నప్పటికీ కూడా
You should not claim that you are a child of God having all these uh, worldly things.
ఇటువంటి లోకానుసారమైన శరీరానుసారమైన ప్రవర్తన కలిగి ఉండి ఏ రీతిగా మీరు దేవుని బిడ్డలను చెప్పుకుంటారు అని అంటున్నాడు.
So we should not walk in the craftiness.
మోసపూరితముగా మనం నడుచుకొనకూడదు.
Second Corinthians chapter four verse two.
రెండో కొరింథీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం.
But we have, uh, uh, renounced the hidden things of shame, not walking, uh, in craftiness, not handling the word of God deceitfully, but by manifestation of the truth, commanding ourselves to every man con- conscience in the sight of God.
అయితే కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు, సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనుషుని మనస్సాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యమును విసర్జించి ఉన్నాము.
So we are not uh, walking, uh, uh, with a craftiness.
కాబట్టి మనము కుయుక్తిగా నడుచుకొనక,
We are not preaching the word of God with a deceitful mind.
దేవుని వాక్యమును వంచనతో బోధించక.
So several people, they are preaching, they are, uh, preaching the word of God according to their convenience.
ప్రియులారా, చాలామంది దేవుని యొక్క వాక్యాన్ని వారి యొక్క అనుకూలంగా వారికి అనుకూలంగా బోధించుచూ ఉన్నారు.
So they, uh, preach the sermons according to, according to their convenience, not according to the context.
మరి వర్తమానాలు కూడా మరి ఇక్కడ రాయబడిన ఈ యొక్క వాక్యానుసారంగా కాకుండా ఆ వాక్యాలను వారికి అనుకూలంగా మలుచుకుని వారు బోధిస్తూ ఉన్నారు.
So we should not walk, uh, by flesh.
కాబట్టి మనము శరీరానుసారముగా మనం నడుచుకొనకూడదు.
So secondly, so we have to walk by faith.
మనము విశ్వాసముతో నడుచుకునవలసిన వారమై ఉన్నాం.
So every step we take, that must have a faith.
కాబట్టి మనం తీసుకునే ప్రతి అడుగు కూడా, వేసే ప్రతి అడుగు కూడా విశ్వాసముతో వేయవలసిన వారమై ఉన్నాం.
So we should not walk by sight, but we have to walk by faith.
మనము వెలిచూపు వలన కాక విశ్వాసముతో నడుచుకునవలసిన వారమై ఉన్నాం.
We have to walk by faith, by belief, not by seeing anything physically.
మనము భౌతిక సంబంధముగా మనము చూచుట వలన కాకుండా విశ్వాసము ద్వారా నమ్మిక చొప్పున మనము నడవలసిన వారమై ఉన్నాం.
Many times we depend upon our s-, source of income.
మరి చాలాసార్లు మనము మనకి వచ్చే ఆదాయం మీద దాని మీదే ఆధారపడుతూ ఉంటాం.
So we depend upon our budget.
మన యొక్క బడ్జెట్ మీద ఆధారపడుతూ ఉంటాం.
So faith is not depending upon budget.
అయితే విశ్వాసం అనేది మన యొక్క బడ్జెట్ మీద, ఆదాయం మీద ఆధారపడి లేదు.
So we have to depend upon God fully.
అయితే మనము దేవుని మీద సంపూర్ణముగా ఆధారపడవలసిన వారమై ఉన్నాం.
We have seen in the Bible there are several characters who walk by faith.
Bible గ్రంథంలో మనం చూస్తున్నాం, చాలామంది వ్యక్తులు విశ్వాసము ద్వారా నడుచుకున్న వారిని గురించి మనం చూస్తూ ఉన్నాం.
Enoch walked, uh, by faith three hundred years.
హానోకు విశ్వాసము ద్వారా మూడు వందల సంవత్సరములు దేవునితో నడిచెను.
Genesis chapter five verse twenty-four.
ఆదికాండము ఐదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మనం చూస్తాం.
Walking in the close fellowship with God.
మరి దేవునితో సన్నిహిత సహవాసము కలిగిన వాడిగా నడిచాడు.
Then one day he dis, uh, disappeared because God took him.
ఒక రోజున దేవుడు అతనిని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను.
Enoch, Enoch, he walked three hundred years with God with a close fellowship.
కాబట్టి దేవునితో సన్నిహిత సంబంధము కలిగి మూడు వందల ఏండ్లు ఈ యొక్క హానోకు దేవునితో నడిచిన వ్యక్తిగా ఉన్నాడు.
Dear brother and sister, we have a very short time.
ప్రియ సహోదరి సహోదరులారా, మనకి సమయం చాలా కొద్దిగా మాత్రమే ఉన్నది.
We have, we have only few years.
మనకి కొద్ది సంవత్సరాలు మాత్రమే ఉన్నాయి.
But we should not waste even single day.
అయితే ఏ ఒక్క దినము కూడా మనము వృధా చేయకూడదు.
So we have to walk with God every day.
కాబట్టి ప్రతి దినము కూడా మనం దేవునితో నడవలసిన వారమై ఉన్నాం.
We should have a close, intimate relationship with God.
కాబట్టి దేవునితో సన్నిహిత సంబంధాన్ని మనం కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం.
Whenever we have an intimate relationship, the godliness, the character of God will come and dwell within us.
మరి దేవునితో మనం ఎప్పుడైతే సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉంటామో మనం ఆత్మీయ జీవితంలో దైవిక శక్తిని మనం పొందుకుంటాం, దైవికంగా రూపాంతరం చెందుతాం.
What was the reward that has given to Enoch?
హానోక్కి ఇవ్వబడిన బహుమానం ఏంటో తెలుసా అండి?
So God took him.
దేవుడు తనను తీసుకుని పోయెను.
God took him to his kingdom.
దేవుడు తన రాజ్యంలోనికి హానోకును తీసుకుని వెళ్ళెను.
So also we see Noah, he walked with God.
అలాగే నోవాహును కూడా మనం చూస్తున్నాం. నోవహు కూడా దేవునితో నడిచిన వాడే.
He was a righteous man in those days.
మరి ఆ దినముల్లో, ఆ తరముల్లో అతను నీతిమంతుడిగా పరిగణించబడ్డాడు.
God really escaped him from great flood.
మరి ఆ గొప్ప జలప్రళయం నుండి నోవాహును తప్పించాడు దేవుడు.
He also walked with God with a close fellowship.
మరి ఇతను కూడా దేవునితో సన్నిహిత సంబంధము కలిగి నడిచిన వాడు.
So really God blessed Noah and his family.
నిజంగా నోవాహును అతని కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు.
We are all descendants of Noah,
మనమందరము కూడా ఈ యొక్క నోవాహు యొక్క వంశావళిలో నుంచి వచ్చిన వారమే.
who is our forefather.
మరి ఆయన మన యొక్క పూర్వీకుడై ఉన్నాడు.
He was our forefather. He walked blamelessly before God.
దేవుని ఎదుట నిందారహితుడిగా నడిచిన మన యొక్క పూర్వీకుడైన వ్యక్తి ఈ యొక్క నోవాహు.
And we have, we can see Abraham, he walked with God with a close fellowship.
అలాగే అబ్రహామును మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము కూడా దేవునితో సన్నిహిత సంబంధం కలిగి నడిచిన వాడిగా ఉన్నాడు.
So when he walked with God, God gave him test.
మరి దేవునితో నడిచినప్పుడు అతను పరీక్షకు గురి అయినట్టుగా మనం చూస్తున్నాం.
So Uh, he faced a test, but he passed in test.
పరీక్షకు గురి అయ్యాడు, అయితే ఆ పరీక్షలో తను జయం పొందిన వాడిగా ఉన్నాడు.
He approved by God.
దేవునితో అతను ఆమోదించబడిన వాడిగా ఉన్నాడు.
He approved by God by his faith.
మరి తన యొక్క విశ్వాసాన్ని బట్టి దేవుని చేత అంగీకరించబడిన వాడుగా, ఆమోదించబడిన వాడుగా తను ఉన్నాడు.
He was blessed in every area.
ప్రతి విషయంలో కూడా తను ఆశీర్వదించబడిన వ్యక్తిగా ఉన్నాడు.
If we uh, walk with God by faith, then we receive these kind of uh, kinds of blessings.
మనము కూడా దేవునితో నడిచిన నడిచినట్లయితే, విశ్వాసముతో నడిచినట్లయితే ఇటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా మనం పొందుకోగలుగుతాం.
So thirdly, we have to walk fruitful walk.
తర్వాత మూడవది, ఫలభరితంగా మనం నడుచుకునవలసిన వారమై ఉన్నాం.
The fruitful walk.
ఫలభరితమైన నడక.
We should not walk after the flesh,
మనము శరీరానుసారంగా నడుచుకొనకూడదు.
but we have to walk by faith.
రెండవదిగా మనము విశ్వాసముతో నడుచుకునవలసిన వారమై ఉన్నాం.
And the thirdly, we have to walk fruitfully.
మూడవదిగా మనము ఫలభరితముగా నడుచుకునవలసిన వారమై ఉన్నాం.
We should not entangle with these worldly things.
కాబట్టి ఈ లోకానుసారమైన విషయాల్లో మనము చిక్కుకోపోకూడదు.
So we have to walk by faith.
మనం విశ్వాసముతో నడుచుకునవలసిన వారమై ఉన్నాం.
So Jesus, he lived a fruitful life.
యేసయ్య ఆయన ఫలభరితమైన జీవితాన్ని, ఫలవంతమైన జీవితాన్ని జీవించాడు.
He lived only thirty-three and a half years.
ఆయన కేవలం ముప్పై మూడున్నర సంవత్సరాలు మాత్రమే జీవించాడు. ఆయన
He ministered to the people three and a half years.
ఆయన మూడున్నర సంవత్సరాల పాటుగా పరిచర్య, ప్రజలకు పరిచారకుడుగా ఉన్నాడు.
Every day was a blessing to many people.
ప్రతి దినము కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంది.
He was a blessing to many people.
ఆయన అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాడు.
So wherever he walks,
ఆయన ఎప్పుడు నడిచినప్పటికీ
well, he was a blessing poor people.
ఆయన బీదలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాడు.
Uh, he used to heal the sick.
ఆయన వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచేవాడు.
He used to raise the dead.
ఆయన చనిపోయిన వారిని సైతం ఆయన లేవనెత్తేవాడు.
He was helping in every situation.
ప్రతి పరిస్థితిలో ఆయన సహాయం చేసేవాడిగా ఉన్నాడు.
His work was fruitful.
ఆయన యొక్క నడక ఫలభరితమైన నడకగా ఉంది.
As a children of Jesus Christ,
కాబట్టి యేసయ్య పిల్లలముగా
we have to walk by Spirit.
మనము ఆత్మయందు నడుచుకునవలసిన వారమై ఉన్నాం.
So, so we have to walk by Spirit. The Spirit is in Hebrew, Ruah.
మనము ఆత్మ సంబంధముగా నడుచుకునవలసిన వారమై ఉన్నాం. ఆత్మ అనే మాటకు మరి హెబ్రీ పదంలో రూవా,
Greek, it says pneuma.
గ్రీకులో గ్రీక్ భాషలో ఆత్మకు ఏమని పిలుస్తారంటే ఆత్మని న్యూమా అని పిలుస్తారు.
So this is a very breath of God.
కాబట్టి దేవుని యొక్క ఊపిరి ఈ యొక్క ఆత్మ అయి ఉన్నది.
So we have to receive the Spirit of God and we have to walk through the Spirit of God.
కాబట్టి దేవుని యొక్క ఆత్మను పొందుకుని దేవుని యొక్క ఆత్మ ద్వారా నడవలసిన వారమై ఉన్నాం.
If we walk by Spirit, the Spirit will produce the fruit.
మనము ఆత్మ ద్వారా నడిచినట్లయితే మనలో ఉన్న ఆత్మ మనలో ఫలాలను పుట్టిస్తాడు.
The Holy Spirit, the Spirit of God, will help us to uh, overcome all kinds of uh, fleshy things or worldly things.
మనము ఆత్మ సంబంధంలో నడుచుకున్నట్లయితే మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకం మీద మనకు జయమునిస్తాడు. ఈ యొక్క శరీరానుసారమైన నడక మీద మనకు జయమును అనుగ్రహిస్తాడు ఆయన.
With the help of the Spirit, we have to kill the every sorts of uh, fleshly work.
ఈ యొక్క ఆత్మ సహాయం వలన ప్రతి విధమైన శరీరానుసారమైన క్రియలను మనము చంపివేయవచ్చు.
So Spirit of God will produce the fruit.
కాబట్టి దేవుని యొక్క ఆత్మ మనలో ఆత్మ ఫలమును అనుగ్రహిస్తాడు.
Galatians chapter five verse twenty-two.
గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
But the Holy Spirit produces this kind of fruit in our lives.
మన జీవితంలో పరిశుద్ధాత్ముడు ఇటువంటి ఫలములను అనుగ్రహిస్తాడు.
So the taste of the fruit is like this.
మరి ఈ యొక్క ఫలం యొక్క రుచి ఏ రీతిగా ఉంటుందంటే ఇలా ఉంటుంది.
Many people say that this is the fruits of the Spirit.
చాలామంది అంటారు కదా, ఇవి ఆత్మ ఫలాలు అంటారు.
But Bible says it is a fruit of the Spirit.
అయితే బైబిల్ గ్రంథం ఏమని చెప్తుందంటే ఆత్మ ఫలము అన్నారు.
What, what is the taste of this fruit?
అయితే ఈ ఫలం యొక్క రుచి ఏంటి?
If we cut the apple and give it, give this apple to uh, nine people, nine people will say nine different things.
ఒకవేళ ఒక యాపిల్ కాయని మనము కోసి నా తొమ్మిది ముక్కలుగా కోసి అది తొమ్మిది మందికి పంచిపెడితే వా ఆ తొమ్మిది మంది కూడా వేరు వేరు రుచులు చెప్తా ఉంటారు.
So what is the taste of the fruit of the Spirit?
అయితే ఆత్మ యొక్క ఈ ఆత్మ ఫలం యొక్క రుచి ఏంటి?
First, love.
మొట్టమొదటిది ఏంటంటే ప్రేమ,
Second type of taste is joy.
రెండవది ఏంటంటే సంతోషము,
Third, peace,
మూడవది సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
patience, kindness, goodness, faithfulness, gentleness, and self-control. These are the nine uh, uh, different tastes of the fruit of the Spirit.
ఈ యొక్క ఆత్మ ఫలము యొక్క రుచులు, ఈ తొమ్మిది రుచులను మనం చూస్తూ ఉన్నాం.
If you walk by the Spirit, the Spirit will produce this kind of fruit.
మనము ఆత్మ ద్వారా ఆత్మను పొందుకుని మనం నడిచిన వారమైతే మా ఈ యొక్క ఆత్మ మనలో ఈ యొక్క ఫలములను అనుగ్రహిస్తాడు.
We'll be having a love in our lives,
మన జీవితంలో ప్రేమను కలిగి ఉంటాం, సంతోషము కలిగి ఉంటాం, సమాధానమును, దీర్ఘశాంతమును, దయాళుత్వమును, మంచితనమును, విశ్వాసమును, సాత్వికమును, ASHA నిగ్రహమును.
joy, peace, patience, kindness, goodness, faithfulness, gentleness, and self-control. So, self-control. In Telugu, it's very difficult to understand what is Asha Nigrahamu. But self-control means we have to have a control over everything.
మరి ఈ ఆశా నిగ్రహం గురించి తెలుగులో కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఆశా నిగ్రహం అంటే ప్రతిదాన్ని కూడా మనము నిగ్రహించుకునే శక్తి.
So we have to have a this kind of control, control on our mind, control on our eyes, and control on our hearing, and control in every area of our life.
ప్రియులారా, ఆ యొక్క నిగ్రహం ఉంచుకునే శక్తి మన యొక్క మనసులో కలిగి ఉండాలి, మనం వినే వాటిలో కలిగి ఉండాలి, మనం చూసే వాటిలో కూడా కలిగి ఉండాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా మనం నిగ్రహించుకునే శక్తి కలిగి ఉండాలి.
So we have to walk, uh, we should not walk in the flesh,
కాబట్టి మనము శరీరానుసారంగా నడుచుకొనకూడదు,
or we should not walk after the flesh.
లేకపోతే శరీరానుసారంగా శరీరంలో నడుచుకొనకూడదు.
Flesh will say several things.
శరీరం అనేక విషయాలను చెప్తుంది.
Apostle Paul says, after preaching everyone, I am controlling my flesh because I don't want to lose the spiritual life.
మరి అపోస్తలుడైన పౌలు గారు తెలియచేస్తున్నారు, మరి అందరికీ బోధించిన తర్వాత ఒకవేళ నేను తప్పిపోతానేమో అని చెప్పి తనను తాను జాగ్రత్తగా కాచుకుంటూ ఉన్నానని చెప్తూ ఉన్నాడు.
As a children of God, we should not walk after the flesh.
కాబట్టి దేవుని యొక్క బిడ్డలంగా మనము శరీరానుసారంగా నడుచుకొనకూడదు.
So we have to walk by faith.
మనము విశ్వాసము ద్వారా నడుచుకునవలసిన వారమై ఉన్నాం.
Uh, in Hebrews eleventh chapter, we have a heroes of faith.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయములో విశ్వాస నాయకులు అక్కడ మనం చూస్తూ ఉన్నాం.
So we have to set them in front of us and we have to walk by faith.
కాబట్టి వారిని మనం ముందు ఉంచుకుని విశ్వాసము ద్వారా మనం నడవలసిన వారమై ఉన్నాం.
And we have to walk by faith and uh, we have to walk fruitfully.
మనము విశ్వాసము ద్వారా నడుచుకునవలసిన వారమై ఉన్నాం. అలాగే ఫలభరితముగా మనం నడుచుకునవలసిన వారమై ఉన్నాం.
Are you fruitful?
నీవు ఫలభరితంగా ఉన్నావా?
If you are not fruitful, uh, something is wrong with you.
నువ్వు ఫలభరితంగా లేకపోతే కనుక నీలో ఏదో మరి తప్పు ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి.
Jesus was fruitful in his life.
యేసయ్య తన యొక్క జీవితంలో ఫలభరితంగా ఉన్నాడు.
Apostles were fruitful in their lives.
అపోస్తలులు వారి యొక్క జీవితంలో ఫలభరితులుగా ఉన్నారు.
All the saints of God, they were fruitful in their lives.
దేవుని యొక్క పరిశుద్ధులందరూ కూడా వారి యొక్క జీవితంలో ఫలభరితులుగా ఉన్నారు.
They have a problems, but they are fruitful.
వారికి సమస్యలు ఉన్నప్పటికీ కూడా వారు ఫలభరితులుగా ఉన్నారు.
They have an ongoing conflict with the flesh, but they are faithful.
వారు శరీరంతో నిరంతరము పోరాటము కలిగి ఉన్నప్పటికీ కూడా వారు విశ్వాసముతో ఉన్నారు.
Today, God is interested in you.
ఈ రోజున దేవుడు నీ యందు ఆసక్తి కలిగి ఉన్నాడు.
If you are faithful,
నీవు విశ్వాసంగా ఉంటే, నమ్మకస్తులుగా ఉంటే,
if you are faithful, then God will make you fruitful.
నీవు నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను ఫలభరితులుగా చేస్తాడు.
If you are fruitful, then God will going to bless you and make you as a blessing.
మరి నీవు నమ్మకంగా ఉండి ఫలాలు ఫలిస్తూ ఉంటే గనుక నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచుతాడు.
How many of you want to lead a fruitful life?
ఎంతమంది ఫలభరితమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడుతున్నారు?
Just I want to see your hands.
మీ యొక్క చేతులు నేను చూడాలనుకుంటూ ఉన్నాను.
Just show your hands to Jesus.
మీ చేతులు యేసుకు చూపించండి.
Yes, Lord, I want to lead a fruitful life.
అవును ప్రభువా, నేను ఫలభరితమైన జీవితాన్ని జీవించాలనుకుంటూ ఉన్నాను.
From today onwards, I don't want to walk by after flesh.
ఈ రోజు నుండి అయ్యా శరీరానుసారంగా నడుచుకోను,
I want to walk by faith.
విశ్వాసము ద్వారా నడుచుకుంటాను.
I want to live a fruitful life.
ఫలభరితమైన జీవితాన్ని జీవించాలనుకుంటూ ఉన్నాను.
I want to live a meaningful life.
ఓ ఒక అర్థవంతమైన జీవితాన్ని జీవించాలనుకుంటున్నాను.
I want to live a blessed life.
ఒక ఆశీర్వాదకరమైన జీవితాన్ని నేను జీవించాలనుకుంటున్నాను.
I don't want to waste even single minute or single day.
అయ్యా ఒక్క నిమిషము కూడా, ఒక్క క్షణము కూడా, ఒక రోజు కూడా నేను వృధా చేయదలుచుకోలేదు.
three hundred sixty-five days, twenty-four seven,
మూడు వందల అరవై ఐదు రోజులు, ఓ ఇరవై నాలుగు ఇంటూ ఏడు,
every time, every minute, I want to utilize for the glory of God.
ప్రతిసారి, ప్రతి క్షణము అయ్యా నీ మహిమార్థమై నేను ఉండాలనుకుంటూ ఉన్నాను.
I want to live for you.
నీ కొరకే జీవించాలనుకుంటూ ఉన్నాను.
I want to walk with you.
నీతో నేను నడవాలనుకుంటూ ఉన్నాను.
I want to have a close relationship with you.
అయ్యా నీతో నేను ఇగో సన్నిహితమైన సహవాసాన్ని కలిగి ఉండాలనుకుంటున్నాను.
I want to be a blessing to many people.
అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలనుకుంటున్నాను.
Lord, fill me with your Spirit.
ఓ ప్రభువా, నన్ను నీ యొక్క ఆత్మతో నింపండి.
Help me to be a fruitful person.
ఫలభరితమైన వ్యక్తిగా ఉండడానికి నాకు సహాయం చేయండి.
As Joseph, I want to be a fruitful branch.
అయ్యా యోసేపు వలె ఇదిగో ఫలించడి కొమ్మగా ఉండాలనుకుంటూ ఉన్నాను.
Lord, bless me.
నన్ను ఆశీర్వదించండి ప్రభువా.
Lord, our gracious Heavenly Father, thank you for this wonderful word that you have spoken to us.
ప్రభువా, కనికరము కలిగిన దేవా, నీవు మాతో మాట్లాడిన నీ యొక్క అద్భుతమైన వాక్కు కొరకై వందనాలు.
Lord, we don't want to walk after the flesh.
అయ్యా శరీరానుసారంగా నడుచుకోవడం మాకు ఇష్టం లేదు.
We don't want to walk after the manner of men.
ఇదిగో మనుష్య రీతిగా మనుష్య ప్రకారం నడుచుకోవడం మాకు ఇష్టం లేదు.
Lord, help us to walk by faith.
విశ్వాసము ద్వారా నడుచుకోవడానికి మాకు సహాయం చేయండి.
Lord, help us to walk by Spirit.
ఇదిగో ఆత్మ ద్వారా నడవడానికి మాకు సహాయం చేయండి.
Lord, we want to live a fruitful life.
అయ్యా ప్రభువా, మేము ఫలభరితమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడుతున్నాం.
We don't want to live a barren life.
అయ్యా మేము ప్రభు ఇదిగో ఫలించని జీవితాన్ని మాకు వద్దు నాయనా.
We Want to live a very fruitful life in our lives.
మా జీవితాల్లో ఫలాలు ఫలించే వారిగా జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాం.
Help us to be a fruitful uh, people.
ప్రభువా, ఫలభరితమైన ప్రజలుగా మమ్మల్ని చేయండి.
Lord, make us a blessings to many people.
ప్రభువా, మమ్మల్ని అనేక మందికి ఆశీర్వాదకరముగా చేయండి.
Lord, bless us.
ప్రభువా, మమ్మల్ని ఆశీర్వదించండి.
Holy Spirit, God.
పరిశుద్ధాత్మదేవా,
Lord, help us to produce the fruit of the Spirit.
ప్రభువా, పరిశుద్ధాత్ముడా, ఇదిగో ఆత్మ ఫలము ఫలించుటకు మాకు సహాయము చేయండి.
Bless each individual in Jesus' name.
యేసు నామములో ఇక్కడున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి.
Bless each individual in Jesus' name.
యేసు నామములో ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి.
Thank you, Jesus, for this word.
నీ యొక్క వాక్కుకై వందనాలు యేసు.
As we are going to take part in communion,
ఇదిగో ప్రభు సంస్కార ఆరాధనలో మనం పాలుపంపులు పొందబోతూ ఉండగా
Lord, help us to walk closely.
ప్రభువా, నీకు సన్నిహితంగా నడుచుటకు మాకు సహాయం చేయండి.
Help us to have a close fellowship with you, God.
ప్రభువా దేవా, నీతో సన్నిహితమైన సంబంధాన్ని, సహవాసాన్ని కలిగి ఉండటానికి సహాయం చేయండి.
In Jesus' name we pray.
యేసు నామములో మేము ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Amen.
మా చిరునామా దైవజనులు joshua gummalla గారు, Penuel Gospel Church, plot number ఇరవై రెండు, హిమగిరి నగర్, గంధంగూడ, హైదరాబాద్ ఐదు లక్షల తొంభై రెండు. మా phone numbers nine triple zero nine two triple eight five, nine triple zero eight two triple nine four, nine two four six double five one triple three, nine three nine double one double nine two double four.